నమస్కారం ఫ్రెండ్స్. ఏప్రిల్ 1 నుండి ఇక యూపీఐ ట్రాన్సాక్షన్స్ పై, అంటే ముఖ్యంగా చూస్తే phonepay, గూగుల్ పే ఈ రోజుల్లో అత్యధికంగా ప్రతి చిన్నదానికి కూడా వాడుతూ ఉన్నాము. అలాగే వీటితో పాటుగా భారత్ పే కానీ, పేటిఎం కానీ ఇలా యూపీఐ యాప్లు ఎవరైతే వాడుతూ ఉన్నారో వారందరికీ కూడా కేంద్రం మరో భారీ షాక్ ఇవ్వబోతుంది. వీటన్నిటిపై కూడా ఛార్జీలు అయితే పడబోతున్నట్లు తెలుస్తుంది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే యూపీఐ, రూపే ఇలా వాడే వారందరికీ కూడా బిగ్ షాక్ అయితే తగలబోతోంది. లావాదేవీలపై ఛార్జీల అమలు యోచనలో కేంద్రం అయితే ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి వివరాలు చూస్తే ఇప్పుడంతా కూడా డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా UPI, unified payment interface, UPI పేమెంట్ల మీదే ఆధారపడుతున్నారు. 10 రూపాయల నుంచి 10,000 అయినా 1,00,000 రూపాయల దాకా కూడా యూపీఐ చేసేస్తున్నారు. చెల్లింపులు సులభతరంగా మారడంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా పట్టణాల నుంచి మారుమూల పల్లెల వరకు కోట్లాది మంది నిత్యం యూపీఐని ఉపయోగిస్తున్నారు. యూపీఐ ఆధారితంగా పనిచేస్తున్న phonepay, గూగుల్ పే వంటి యాప్ల వినియోగం పెరిగిపోయింది. అయితే త్వరలోనే యూపీఐ, రూపే లావాదేవీలపై మర్చెంట్ ఫీజులను తీసుకురావాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. అంటే మీరు ఏ ట్రాన్సాక్షన్స్ చేసినా దాని మీద కొంచెం ఫీజు అయితే కనుక వేయబోతున్నారు. ఇప్పటికే రీఛార్జీలపై అయితే 2 నుంచి 3 రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఈ మేరకు బ్యాంకింగ్ సమాఖ్య ప్రతిపాదనలు కూడా పంపించగా అందుకు కేంద్రం సానుకూలంగా స్పందించినట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. త్వరలోనే వీటిని అమల్లోకి తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మరి సామాన్యులపై, అంటే రోజువారీ చిన్న చిన్న షాపుల్లో అవి కొనుక్కునే వారి మీద ఏమైనా ఈ ట్రాన్సాక్షన్ ప్రభావం చూపిస్తుందా అంటే నార్మల్గా రెగ్యులర్ మనకు ప్రతిరోజు ఈ నిత్యావసరం కింద వాడుతున్నాం phonepay, గూగుల్ పే అనేది, అలాంటి వారిపై మరి ప్రభావం పడుతుందా అంటే పెద్ద వ్యాపారుల కోసం యూపీఐ లావాదేవీలపై మర్చెంట్ డిస్కౌంట్ రేట్ MDRను తిరిగి ప్రవేశపెట్టాలని బ్యాంకింగ్ సమాఖ్య ప్రతిపాదన పెట్టిందని తెలుస్తోంది. ప్రతిపాదన ప్రకారం వార్షిక టర్నోవర్ 40 లక్షల కంటే ఎక్కువగా ఉన్న వ్యాపారులకు వారి TST filing ఆధారంగా MDRను పునరుద్ధరించవచ్చని తెలుస్తోంది. నిర్ణయంతో కస్టమర్లు చేసే సాధారణ యూపీఐ ట్రాన్సాక్షన్లపై ఎలాంటి ప్రభావం పడబోదని తెలుస్తోంది. అయితే ఇక్కడ మరొక విషయం కూడా గమనించాలి. ఈ కేంద్ర ప్రభుత్వం అయితే కనుక పెద్ద వ్యాపారుల మీద అయితే ఈ ఛార్జ్ అయితే వేయబోతున్నారు. కానీ ఇక్కడ phonepay, గూగుల్ పే, పేటిఎం వంటి వాటికి సంబంధించి మేము ఈ సంస్థనైతే నిర్వహించడానికి చాలా ఖర్చులు అవుతూ ఉన్నాయి కాబట్టి మేము కూడా ట్రాన్సాక్షన్స్ ఫీజులు అయితే తీసుకుంటామని కేంద్రానికి కూడా రీసెంట్గా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంటే కరెంట్ బిల్లు కట్టినా, డిష్ బిల్లు కట్టినా, అలాగే కొంతమంది డెబిట్ కార్డుకి, క్రెడిట్ కార్డుకి కూడా అకౌంట్లు లింక్ చేసుకుని వాడుతూ ఉంటారు. అటువంటి వాటి అందరికీ కూడా మేము కొంత ఫీజు అయితే కనుక వసూలు చేస్తామని చెప్పి గతంలో కూడా న్యూస్ రావడం జరిగింది. ఆ నిర్ణయం తీరు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇవి అయితే సామాన్యులపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి.